మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, బైపాస్ రోడ్ ఎక్స్పాట్రియేట్స్కి తొందరగా నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.
తప్పకుండా, కంపల్సరీ.
Thank you, thank you, thank you. అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్, మహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ఈరోజు ముఖ్యాంశం ఏమున్నదంటే, తాండూరు బైపాస్ రోడ్ భూ నిర్వాసితులు ఎవరైతే భూములను కోల్పోయారో, ప్లాట్లను కోల్పోయారో, వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. అక్కడ తమ గోడును వెలిబుచ్చుకున్నారు. అయితే ఎన్నో సంవత్సరాలుగా తాము ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, మా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నామని, అయితే ఆఫీసు అధికారులు మాత్రము అస్సలు పట్టించుకోకుండా తమను ఈసడించుకుంటున్నారని, మీరు ఎందుకు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు, పోండి అక్కడ అని వెళ్ళగొడుతున్నారని, మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అది ఇది అని ఉల్టా ప్రభుత్వంపై ఎందుకు నిందలు మోపుతున్నారో తెలియదు. కానీ ఈ విధమైన సమాధానాలు ఆఫీసర్ల నుండి రావటం, అధికారుల నుండి రావడం చాలా విచిత్రమైన విషయము. మరి ఈ విధంగా ఆఫీసర్లు అనకూడదు. మరి ఈ విధంగా వాళ్ళు మమ్మల్ని ఈసడించుకుంటున్నారు అని చెప్పినప్పుడు బుయ్యని మనోహర్ రెడ్డి గారు తాను ఇవన్నీ మీ అందరి బాధలు తెలుసు, మీరు ఎంత ఇబ్బందులు పడుతున్నారో నాకు తెలుసు, మరి ఏ ఆఫీసర్లు అయితే మీతో సరిగా మాట్లాడలేదు, గవర్నమెంట్ పైనే నిందలు మోపుతున్నారో వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు మాత్రం నిశ్చింతగా ఉండండి. మీ ఏదైతే నిర్వాసితులకు కాంపన్సేషన్, నష్టపరిహారం అందాలో దాని గురించి నేను చాలా కృషి చేస్తున్నానని స్పీకర్ గారిని, మరి అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలిసి వాళ్ళతో పాటు నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. అయితే వెంటనే సానుకూలంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించి ఆ 27 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే అట్టి 27 కోట్లు కేవలం ఇప్పుడు ఆఖరి అంటే ఫైనల్ స్టేజ్గా మన వికారాబాద్ కలెక్టర్ అకౌంట్లో జమ చేసే ప్రక్రియ మాత్రమే మిగిలి ఉందని, అది కూడా చాలా త్వరలోనే నేను పూర్తి చేస్తానని, ఒక వారం రోజుల్లోనే నేను చేయించడానికి కృషి చేస్తానని కూడా స్థానిక ఎమ్మెల్యే మాట ఇవ్వడం జరిగింది. అందుకు మన ఈ భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో మరి అందుకు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. మరి చూద్దాం, మరి మన ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు ఏ విధంగా దాన్ని కృషి చేసి చాలా త్వరలోనే తీసుకొస్తారో మనకు ముందు ముందు తెలియబోతుంది. అదేవిధంగా ఈరోజు క్యాంప్ ఆఫీసులో ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన చెక్కులను మరి అక్కడ వాళ్ళందరికీ పంచడం జరిగింది. ఎవరెవరైతే దానికి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా స్థానికంగా ఉన్న నాయకులు, మండల నాయకులు, టౌన్ ప్రెసిడెంట్లు, ఈ విధంగా వాళ్ళు కూడా అటువంటి వాళ్ళతో కలిసి వీడియోలు తీయించుకోవడం, ఫోటోలు తీయించుకోవడం జరిగింది. మరి వాళ్ళు కూడా తమ సంతోషంగా తమ నాయకులు ఈ విధంగా చేస్తున్నందుకు తాము సంతోషపడుతున్నామని, ఇంకా ఎక్కువగా కృషి చేస్తామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి లబ్ధిదారులు వాళ్ళకు వచ్చినందుకు, ఆ CM relief fund చెక్కులు వచ్చినందుకు వాళ్ళు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా స్థానిక నాయకులు తాము ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉత్సాహంగా ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే అదేవిధంగా ముందు ముందు మరి ఏ విధమైన ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్తో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యే గారు ముందు ముందుకు వెళ్తున్నారో, పోతారో, మరి అది మనం ముందు ముందు తెలుసుకోబోతున్నాం.